Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళందరూ కూడా మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక breaking news ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను. mangli, తెలంగాణ ఫోక్ సింగర్ అయినటువంటి mangli పెద్ద చిక్కుల్లో పడింది. ఆమె పుట్టినరోజు వేడుకల కోసం అని చెప్పేసి చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామం శివార్లో ఉన్నటువంటి త్రిపుర రిసార్ట్లో బుధవారం మిడ్ నైట్ mangli birthday వేడుకలను అట్టహాసంగా నిర్వహించింది. అందులో ఈ వేడుకల్లో దాదాపు 50 మంది హాజరయ్యారు, 50 మంది దాకా హాజరయ్యారు. అందులో mangli కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, సన్నిహితులు, ఇంకా ఆమె కొలీగ్స్ వాళ్ళు వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు హాజరయ్యారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ పార్టీలో భారీగా విదేశీ మద్యం పట్టుబడిందట. విదేశీ మద్యం భారీగా పట్టుబడిందట. అలాగే గంజాయి కూడా సప్లై చేసినట్టుగా ఒక సమాచారం అనేది అందింది. దాంతో ఈ పోలీసులకి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళింది చేవెళ్ల పోలీసులకి. దాంతో వాళ్ళు త్రిపుర రిసార్ట్స్ మీద బుధవారం రాత్రి రైడ్ చేశారు. ఆ రైడ్లో భారీగా విదేశీ మద్యాన్ని వారు సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇంకా 48 మందికి, మొత్తం 48 మందికి కూడా గంజాయి పరీక్ష నిర్వహిస్తే అందులో 9 మందికి పాజిటివ్ వచ్చిందట. దాంతో పార్టీ నిర్వాహకుల మీద పోలీసులు NDPS act కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అనేది స్టార్ట్ చేశారు. ఈ కలకలం రాత్రి చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో ఈ mangli పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈ కలకలం అనేది జరిగింది. ఈ రిసార్ట్ మీద దాడి చేసిన పోలీసులకు అక్కడే విదేశీ మద్యం కూడా భారీ ఎత్తున పట్టుబడింది. బర్త్డేకి డ్రగ్స్ ఎవరు సరఫరా చేశారు ఆమెకి అన్నది ఇప్పుడు దాని మీద పోలీసులు దృష్టి అనేది పెట్టారు. హాజరైన వాళ్ళల్లో ప్రముఖ గేయ రచయిత అయినటువంటి కాసర్ల శ్యామ్తో పాటు పలువురు ప్రముఖులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఆకస్మిక దాడులు చేసి వాళ్ళతో డ్రగ్స్ సంబంధించినటువంటి ఆనవాళ్లు కూడా కొంతమందికి దొరికినాయి. 9 మందికి పాజిటివ్గా నిర్ధారణ కూడా అయింది. ఈ సెలబ్రేషన్స్లో పెద్ద ఎత్తున విదేశీ మద్యం ఉన్న సీసాలు కూడా పట్టుబడ్డాయట. ఈ ఈవెంట్కి ఎలాంటి అనుమతి లేదని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి mangli మీదను అటు రిసార్ట్ నిర్వాహకుల మీద కూడా పోలీసులు కేసు అనేది పెట్టారు. పక్కా సమాచారంతోనే ఈ దాడి అనేది జరిగింది. నిందితులను అరెస్ట్ చేశారు. ఆ 9 మందిని కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ బర్త్డేకి ఇంకా ఎవరెవరు వచ్చారు, ఆ డ్రగ్స్ వీళ్ళకి ఎక్కడ సప్లై అయిన దాని మీద ఇప్పుడు ప్రస్తుతం విచారణ అనేది, పోలీసుల విచారణ అనేది జరుగుతుంది. ఇది ఆ NDPS act కింద మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. mangli మీద కూడా ఈ పార్టీ నిర్వహించినందుకు mangli మీద కూడా కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇది రాజకీయ కోణం కూడా తీసుకుంటుంది. ఇది mangli మీద ఎవరికో రాజకీయంగా కుట్ర జరిగిందన్న అవకాశాలు కొన్ని టాక్స్ అయితే వస్తున్నాయి. కానీ యాక్చువల్గా ఏంటనేది పోలీసులు ప్రెస్ మీట్ పెడితే కానీ మనకి మొత్తం బయటికి వచ్చే విషయాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది breaking news కి సంబంధించిన వీడియో. మీరు ఎవరైనా ఇంకా తెలుగు journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you.